జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్, బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ బాబాసాహెబ్ అంబేద్కర్. ఖబర్దార్ మాల వ్యతిరేకుల్లారా.
ఈ పాలమూరు జిల్లాకు రావడానికి ప్రధాన కారణం మాల సామాజిక వర్గం ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి సామాజిక ఉద్యమంలో, విప్లవోద్యమంలో, తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకమైన పాత్ర పోషించినటువంటి వాళ్ళం. అంబేద్కర్ ఆలోచనతో పనిచేస్తున్నటువంటి మాల సామాజిక వర్గానికి సంబంధించి ఎప్పుడైతే ఆంధ్రాలో చంద్రబాబు నాయుడు, వెంకయ్య నాయుడు ఆయన ఆయనతో ఉన్న విద్యార్థులు ఆంధ్ర యూనివర్సిటీలో మాల విద్యార్థులతో పంచాయతీని ఈరోజు తెలంగాణలో ఒక వర్గీకరణ ఉద్యమానికి పునాదులు ఆంధ్రలో పడితే, ముఖ్యంగా చంద్రబాబు నాయుడు శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి గారు ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు ఫస్ట్న తీర్పు ఇచ్చిందో ఎస్సీలను వర్గీకరణ ఆయా రాష్ట్రాలను బట్టి చేసుకోవచ్చని చెప్పినటువంటి విషయాన్ని ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కనీసము ఈ తెలంగాణలో ఉన్న మాల ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు, మాదిగ ఉద్యోగస్తులు ఎంతమంది ఉన్నారు, వాళ్ళ ఆర్థిక సామాజిక పరిస్థితులని అధ్యయనం చేయకుండానే వర్గీకరణ అనేటువంటిది ఆయన ఒంటి చేత్తో సుప్రీంకోర్టులో దామోదర్ రాజ నరసింహతో ఒక లాయర్ను పెట్టి ఏదో నేను అక్కడ నేనే తీర్పు చెప్పించిన అనేటువంటి షో అప్ చేసినటువంటి విధానాన్ని కూడా మనం అంతా చూసాం. మేము ఒకటే సుప్రీంకోర్టు తీర్పు వచ్చిన తర్వాత ఆ సుప్రీంకోర్టు తీర్పులో చెప్పిన విషయాలను కనీసము అర్థం చేసుకోకుండా లేటెస్ట్ సెన్సెస్ కానీ ఎంపైరికల్ డాటా కానీ వితిన్ the SC కులాలో ఎవరు వెనుకబడ్డారో వా వెనుకబడ్డ వాళ్ళకి ఎక్కువ రిజర్వేషన్ ఇవ్వాలనేటువంటిది ఆ సుప్రీంకోర్టు విషయాన్ని కూడా అధ్యయనం చేయకుండా ఆయన వర్గీకరణ చేయడం అనేటువంటి దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అందులో మాల సామాజిక వర్గానికి ఐదు శాతం ఇచ్చారు గ్రూప్ త్రీలో పెట్టేసి, గ్రూప్ టూలో తొమ్మిది తొమ్మిది శాతం రిజర్వేషన్ ఇచ్చారు. మేము ఒకటే చెప్పదలుచుకుంది ఏంటంటే ఆయన ఇచ్చిన రోస్టర్ పాయింట్ వల్ల మా మాల సామాజిక వర్గానికి ఇరవై రెండవ రోస్టర్ పాయింట్ను కేటాయించడం వల్ల ఏ డిపార్ట్మెంట్లోనైనా ఎంబీఏ కానీ, ఎంసీఏ కానీ, పీజీ కానీ, డిగ్రీ కానీ, ఇంటర్లో కానీ, అదేవిధంగా మిగతా ఎంబీ మన డాక్టర్స్, ఎంఎస్ అటువంటి కోర్సెస్లో కూడా మా పిల్లలు రాకుండా పోయేటువంటి పరిస్థితి దాపురించిందన్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నా. ముఖ్యంగా మీరు తీసుకొచ్చిన రోస్టర్ విధానం వల్ల మా మాల సామాజిక వర్గానికి నలభై ఐదు సీట్లు ఉన్నటువంటి దాంట్లో ఒకటే పోస్ట్ వచ్చేటువంటి విధంగా ఉంది. దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.
ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో ఆ తీర్పుకు అనుగుణంగా ఏదైతే సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ను పాటించకుండా ఆ తీర్పు వచ్చిన వెంబడే రేవంత్ రెడ్డి గారు కనీసం ఆ తీర్పును చదవకుండా, కనీసం మేధావులతో చర్చించకుండా ఆ తీర్పు ఏమొచ్చిందని కూడా కులకంక్షంగా క్షుణ్ణంగా పరిశీలించకుండా నేను ఎస్సీ వర్గీకరణ చేస్తాని చెప్పడంలోనే ఆయన ఒక వర్గానికి కొమ్ము కాస్తున్నాడు అనేది తేటతెల్లమైంది. నిజంగా తెలంగాణ రాష్ట్ర ఎస్సీల మీద ఆయనకు అభిమానమే ఉంటే, నిజంగా అందరికీ న్యాయం చేయాలని ఒక ఆలోచన ఉంటే ఖచ్చితంగా అసెంబ్లీలో ఒక చర్చ జరిపేవారు. కనీసం అసెంబ్లీలో ఏదైతే వన్ మెన్ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఉందో ఆ రిపోర్ట్ని కూడా కనీసం చర్చించకుండా ఏకాభిప్రాయంగా ఎస్సీ వర్గీకరణ చేయడం అనేది దుర్మార్గమైన చర్యగా మేము భావిస్తూ ఉన్నాం. ఏదైతే అందరూ దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఎంతో సంతోషంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతిని జరుపుకుంటారు. కానీ ఆ రోజు జీవో తొంభై తొమ్మిదిని తీసుకొని వచ్చి మాలల హక్కులను గొంతు కోసిన పరిస్థితి కనబడతా ఉన్నది. అంటే ఏ రోజైతే మేము మా హక్కుల కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన జీవితాన్ని త్యాగం చేసిండ్రో ఆయన జయంతి రోజే మా గొంతులు కోసినటువంటి పరిస్థితి రేవంత్ రెడ్డి గారు తీసుకొని వచ్చిండ్రు.